హాయ్ గైస్, ఇవాళ మనం హంపీలోని విరూపాక్ష దేవాలయం దగ్గర ఉన్నామండి. ఇది కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నుండి 350 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ ఆలయం గోపురం తూర్పు ముఖంగా ఉన్న ఈ విరూపాక్షాలయం ప్రధాన రాజగోపురం 11 అంతస్తులు కలిగి ఉంటుంది. చాలా ఎత్తుగా ఉంటుంది. ఈ ఆలయం విజయనగర నిర్మాణానికన్నా ముందే నిర్మితమైంది. ఈ ఆలయం తుంగభద్ర నది ఒడ్డున ఉంది. విరూపాక్షుడు అంటే విలక్షణమైన కన్నులు కలవాడని అర్థం. ఇది త్రినేత్రుడైన శివుడిని సూచిస్తుంది. ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో అద్భుతమైన వాస్తుకళతో నిర్మించారు. గోపురం ద్వారా లోపల ఒక పక్క ఒక చిన్న నంది ఉంటుంది. ఇక్కడ పెద్ద ఆవరణ కలిగి ఉంటుందన్నమాట. పురాణ గాథలకు సంబంధించిన శిల్పాలు మరియు చిత్రాలు మనకి కనిపిస్తుంటాయి. ఈ దేవాలయం 7వ శతాబ్దం ఏడీలో నిర్మించబడింది. భారతదేశంలో తొలినాటి నుండి నేటి వరకు కూడా నిరంతరాయంగా పూజలు అందుతున్న పురాతన ఆలయాలలో ఇది కూడా ఒకటి. విజయనగర సామ్రాజ్య కాలంలో ఈ ఆలయం గొప్ప ప్రాధాన్యతను సంతరించుకుంది. అప్పటి విజయనగర రాజులు ఈ చిన్న ఆలయాన్ని పెద్ద దేవాలయంగా విస్తరించారు. స్థల పురాణం ప్రకారం హంపీలో ఈ ప్రాంతాన్ని పూర్వం పంపా క్షేత్రంగా పిలిచేవారట. స్థానిక దేవత పంపాదేవి అంటే పార్వతీదేవి మరొక అవతారం. శివుడిని వివాహం చేసుకోవాలనే కోరికతో హేమకూట కొండలపై సంవత్సరాల తరబడి ఘోర తపస్సు చేశారట. పంపాదేవి భక్తికి మెచ్చిన శివుడు ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించారట. వారి వివాహం జరిగిన ప్రదేశం ఇదేనని భక్తుల విశ్వాసం. వారి దివ్యమైన కళ్యాణ మహోత్సవం ఈ ప్రాంతం పవిత్రత సంతరించుకుంది. అందుకే ఈ ఆలయంలోని శివుడిని పంపాపతి అని కూడా పిలుస్తారు. ఈ వివాహానికి ప్రతీకగా ప్రతి సంవత్సరం ఇక్కడ మహాశివరాత్రి మరియు విరూపాక్ష పంప కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి.
పురాణాల ప్రకారం ఇక్కడ మరొక కథ కూడా చెప్తారు. శివుడు రావణుడికి ఆత్మలింగాన్ని ఇచ్చే ఘట్టం ఈ ప్రాంతంతో ముడిపడి ఉంది. రావణుడు ఈ లింగాన్ని ఇక్కడే నేలపై ఉంచాడని, దానిని ఆ తర్వాత కదిలించలేకపోయాడని, దానితో అక్కడే ఆలయం నిర్మించారని ఒక ప్రతీతి. ఇక్కడ చూడాల్సిన అద్భుతమైన వింత ఒకటి ఉంది. అదేమిటంటే గర్భాలయానికి వెనుక బయటకు వెళ్ళడానికి ఒక మెట్ల దారి ఉంటుంది. కుడివైపు ఒక చీకటి గది ఉంటుంది. ఆ గదికి తూర్పు వైపున 7 అడుగుల ఎత్తులో ఒక హోల్ ఉంటుందన్నమాట. అందులోంచి రాజగోపురం నీడ తలకిందులుగా చాలా స్పష్టంగా కనపడుతుంది. అందులోంచి వెలుతురు వచ్చి ఎదురుగా ఉన్న గోడపైన ఆ వెలుతురు పడుతుంది. పిన్ పాయింట్ కెమెరా లెన్స్ అన్న సూత్రం ద్వారా ఈ యొక్క తలకిందులైన ప్రతిబింబము మనకి కనిపిస్తుంది.